శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వైఎస్ రాజశేఖర రెడ్డికి పూలదండేసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటా ఉన్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
అంబేద్కర్ గారికి జాతీయ జాతీయ నాయకులందరికీ కూడా పుష్పాంజలి ఘటించాలని చెప్పేసి
అలాగే జాతీయ నాయకులైనటువంటి మన భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారిని, అలాగే జ్యోతిరావు పూలే గారిని, అలాగే అబ్దుల్ కలాం ఆజాద్ గారిని, మహానాయకులందరికీ కూడా మన ఎమ్మెల్సీ గారు మరి రాజశేఖర్ గారిని, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్దకు రావాల్సింది కోరుతా ఉన్నాం. ముస్తఫా గారు కూడా
ఈ పేరు లేకుండా ఎవరెవరు మాట్లాడే చెప్తారో ఫస్ట్ సభకు అధ్యక్షత వహించాలని రాజేష్ నాయుడు ఆయనతో మాట్లాడించండి. సభకు అధ్యక్షత వహించాలని తర్వాత నేను సార్ లిస్ట్ బట్టి ఎవరెవరు స్టేజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దింపేసేయండి.
మాట్లాడించి ఎవరన్నా మీకు స్టేజ్ మీద అవసరం లేదనుకున్న వాళ్ళని దించుకోండి, అన్నెసరీ వాళ్ళని దింపుకోండి.
దయచేసి మన వేదిక మీద వేదిక మీద నేను పిలిచిన పేర్లు కాకుండా ఎవరైనా వచ్చి ఉంటే దయచేసి ఏమనుకోకుండా కిందకు దిగండి అని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే పైన చాలా మంది నాయకులు దాదాపు వంద మంది దాకా వచ్చి ఉన్నారు. దయచేసి ఏమనుకోకుండా నేను పిలిచిన పేర్ల వరకే వేదిక మీద ఉండ ఉండవలసింది కోరుతా ఉన్నాం. ఆ వెనక నిలబడినటువంటి వాళ్ళు అందరినీ కూడా దయచేసి ముందొచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. పోలీసులు కూడా ఆ వెనకాల చాలా మంది చాలాసేపు నుంచి నిలబడి ఉన్నారు. వాళ్ళందరినీ ముందు వదిలిపెట్టమని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాళ్ళు వచ్చి ముందు కూర్చుంటారు, వాళ్ళని వదిలిపెట్టండి. ఆ వెనకాల నిలబడి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ముందు వదిలిపెట్టండి. అక్కడ బారికేడ్ల దగ్గర ఉన్నటువంటి పోలీసులు అక్కడ వెనకాల నిలబడినటువంటి వాళ్ళని ముందుకు పంపించండి. వాళ్ళు వచ్చి కూర్చుంటారు, చాలాసేపు నుంచి నిలబడి ఉన్నారు పాపం వాళ్ళు, వాళ్ళని ముందుకు పంపించండి. వేదిక ముందు పక్క మన వాళ్ళు నియోజకవర్గ నాయకులు దయచేసి ఏమనుకోకుండా మీరు వెనక పక్క కూర్చోండి అమ్మా.
ముందుగా ఇక్కడ వేదిక మీద
రాజు ఉండాలి.
అటెళ్ళండి.
రాజు
చిన్న రాశ పెట్టారుగా టూ థౌజండ్ నైన్టీన్ లో జగనన్న చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు, రైతుల
వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే మల్లెల రాజేష్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే మల్లెల రాజేష్ గారి నాయకత్వం.
నమ్మము నమ్మముగా కావాలి కావాలిరా మళ్ళీ జగనన్న కావాలిరా.
ఇప్పుడు దయచేసి దయచేసి వేదిక మీద ఎవరైనా ఇతరత్ర నేను పిలవని పేర్లు ఎవరైనా వచ్చి ఉంటే దయచేసి వాళ్ళని కింద దిగవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా.
కొంచెం ఎలివేట్ చేసి ఇప్పుడు కాబోయే ముందుబడి ఎమ్మెల్యే రాజేష్ నాయుడు సభకు అధ్యక్షత వహించాలని చెప్పి కొద్దిగా లేపేసేసి ఆయనకి ఇచ్చేసేసి ఇచ్చేసి
ఇప్పుడు ముందుగా
చూడండి ఫస్ట్ చూసుకోండి సభ కంట్రోల్లోకి వచ్చినాక
సార్, ఇది బ్యాక్ సైడ్ కుర్చీ మొత్తం ఖాళీ ఉంది.
సాయిరెడ్డి గారిని టిక్కులు కొట్టుకొని వస్తాం.
సరే ఇప్పుడు దయచేసి ఆ బారికేడ్ల వద్ద పోలీసులు దయచేసి మాకు సహకరించి, వెనక పాపం చాలా మంది నిలబడి ఉన్నారు, వాళ్ళందరినీ ముందు పక్కకు పంపించండి. వాళ్ళందరినీ చాలా మంది నిలబడి ఉన్నారు వెనకాల, వారిని ఇబ్బంది పెట్టకుండా వారిని సహకరించి ముందుకు పంపిస్తే బాగుండిద్ది. ముందు పక్కన వచ్చి ఎడం పక్కన ఉన్నటువంటి చైర్స్ లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి మన నాయకులు కానీ మన వాళ్ళు పోలీసులతోటి సహకరించి మనోళ్ళు వాళ్ళు నిలబడి ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడైతే కుర్చీలు ఖాళీ ఉన్నాయో ఇప్పుడు వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లెల రాజేష్ నాయుడు గారి నాయకత్వం.
సత్కరిస్తున్నారని చెప్పు. సత్కరి
ఇప్పుడు మన కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ గారు విజయసాయి రెడ్డి గారిని అలాగే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారిని పుష్పగుచ్చంతో సత్కరిస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా మన అసెంబ్లీ కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ నాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రాజేష్ నాయుడు గారిని
మీరు వచ్చేయండి సార్.
దయచేసి ఇక్కడ ఎదురు నిలబడినటువంటి వాళ్ళు మన మన అసెంబ్లీ కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ గారు ఇప్పుడు మాట్లాడతారు. మీరు దయచేసి వారికి సహకరించి ఈ ఈ ఎడం పక్కన ఉన్న సైడ్స్ ఖాళీ ఉండి ఇటు కూర్చోండి. మీరంటే మాట్లాడి
ముందు వదిలికి సన్మానం చెప్పు, ఇవన్నీ చెప్పు, ఇవన్నీ.
ఇప్పుడు మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీమతి విడదల రజనీ గారిని అసెంబ్లీ కోఆర్డినేటర్ మల్లెల రాజేష్ నాయుడు గారు పుష్పగుచ్చం శాలువాతోటి సత్కరిస్తా ఉన్నారు.
వాళ్ళందరికీ పేర్లు వరుస పెట్టి ఇప్పుడు ఈయన పేరు బాలకరణ ఏదో ఉంటుంది చూడు. ఎమ్మెల్సీ
అలాగే కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా మన మల్లెల రాజేష్ గారు పుష్పగుచ్చంతో సత్కరిస్తా ఉన్నారు. అలాగే మన గుంటూరు వన్ ఎమ్మెల్యే షేక్ ముస్తఫా గారిని కూడా రాజేష్ గారు పుష్పగుచ్చం శాలువాతోటి సత్కరిస్తా ఉన్నారు. దయచేసి మీరు మీరందరూ ఇటు రా కొద్దిగా వెనక జరగండి. అలాగే
అన్నా వెనక్కుండండి, వెనక్కుండండి, వెనక్కుండండి.
ఎమ్మెల్సీ యేసురత్నం గారికి మన రాజేష్ గారు పుష్పగుచ్చంతో సత్కరిస్తా ఉన్నారు. అలాగే మన ఇంకో అతిథి.